నరసింహారెడ్డి.
సార్, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది సార్ మీకు అనేది?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటే పనులు ఏమో అవుతూ ఉన్నాయి కదా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి 1 by 1 1 by 1 అవుతానే ఉన్నాయి.
సార్, 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఇచ్చారు కదా, మీకు అనేది ఎలా అనిపించింది సార్?
5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏమీ సాధించలేదు. ఒక భూములు కానీ ఒక ఉద్యోగాలు కానీ అంతవరకే అన్నీ నిలబడిపోయినాయి. మొత్తం ఎక్కడి ఎక్కడ బ్లాక్ అయిపోయినాయి. మళ్ళా దాన్ని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం దాన్ని సరి చేసుకొని గాడిలో పెట్టేదానికి టైం పడుతుంది. ఇంకది
5 సంవత్సరాల్లో ప్రజలకు మేము న్యాయం చేశాం, ప్రజలే మమ్మల్ని మోసం చేశారని జగన్ అంటున్నారు, మీరేమనుకుంటున్నారు సార్?
5 సంవత్సరాలలో ప్రజలు ఎప్పుడూ ఏమి ఎర్రోళ్ళు ఏం కాదు. ప్రజలు ఎట్లా ఎవరిని ఎక్కడ ఎన్నుకోవాలనో అక్కడే ఎన్నుకుంటారు. మరి 5 సంవత్సరాలలో నీకు 150 సీట్లు ఇచ్చినారు 2019లో. మరి అప్పుడు నువ్వు ఎలా చేయాలి, ఎట్లా చేయాలా అనేది నీకు ముఖ్యమంత్రికి చేతగాకనే ఇప్పుడు లాస్ట్కు 11 సీట్లకు పడిపోయింది. 150 నుంచి 11 సీట్లకు పడిపోయిన ప్రభుత్వం అంటే అదే ఉంటుంది, వైసీపీనే ఉంటుంది.
సార్, అంటే
ఇంకా ఏ ప్రభుత్వం ఉండదు. ఇంకా
ఎలక్షన్ల ముందు జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అన్నారు. అవన్నీ మరి ఎలా చెప్పారంటారు సార్? ఆయన కన్ఫర్మేషన్ అయి చెప్పారంటారు, అంటే గెలుస్తానని అహంకారంతో చెప్పారంటారా?
అది అహంకారంతోనో ఈగోతోనో చెప్పేది ఎవరైనా చెప్పచ్చు. సిద్ధం సభలు పెట్టినాడు, ఇంకా why not 175 అన్నాడు, మొత్తం అంతా నాదే రాష్ట్రం అంతా అన్నాడు. మరి చేసినా నేను మంచి పనులు చేసినా అంటున్నాడు. మరి ప్రజలు ఎందుకుగా వేయలేదు? ప్రజలు ఏం తిక్కోళ్ళా? ప్రజలు కరెక్ట్గా వేసినారు ఓట్లు.
సార్ అంటే
ఎందుకు వేసినారంటే నువ్వు చేసిన అరాచకాలకు, నువ్వు చేసినటువంటి తాగుడుపోతోళ్ళకు చేసినటువంటి కష్టాలు, తాగుడుపోతోళ్ళకు నువ్వు చేసిన కష్టాలు అన్నీ ఇట్లా లైన్లో నిలబడి సినిమాల టికెట్లు తీసుకున్నట్టు తీసుకున్నారు. మానాలు పానాలు పోయినాయి. అటువంటి ప్రభుత్వం అట్లా చేసింది. మరి ఇప్పుడు
సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు జమిలీ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ మా ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ మేమే అధికారంలో ఉంటామని అంటున్నారు. ఇప్పటికి ఏమంటారండి మళ్ళీ?
ఏదేది మళ్ళీ చెప్పు.
జగన్మోహన్ రెడ్డి గారు జంబ్లీ ఎలక్షన్స్ అనేవి వస్తాయి, మళ్ళీ మేము వస్తాం అధికారంలోకి అంటున్నారు కదా.
ముందు why not 175 అన్నట్టే ఇప్పుడు కూడా మళ్ళీ జమిలీ ఎలక్షన్లు వచ్చాయి, మేము వచ్చామని చెప్పే దాంట్లో ఆయన చెప్పేదానికి ఏం హద్దులు ఉండవు, చెప్తా అంటాడు. కానీ ప్రజలు చేసే పనేమో ప్రజలు చేస్తానే ఉంటారు. అది ఫస్ట్ పాయింట్. ప్రజలు ఎవరు ఎక్కడ ఎక్కడ ఏ టైంలో ఎవరిని పెట్టాలనో వాళ్ళనే పెడతారు. ఇంకా 2034 వరకు ఆయన వచ్చేదంటే కష్టమే ఉంటుంది నాకు తెలిసి. ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా మళ్ళీ ఇంకా ఉండడు, అడ్రస్ ఉండడు. 150 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చినప్పుడు 11 సీట్ల నుంచి మళ్ళా నువ్వు ఎప్పుడు 90 సీట్లకు లేసేది 10-15 సంవత్సరాలు పడుతుంది.